శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 14వ తారీఖు రాత్రి సుమారుగా 9-10 గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర 3, 4 నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా 1, 2, 3 నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాశుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశులు వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల 15వ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక 3 రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. తులారాశి వారికి భాగ్యస్థానంలో మారినటువంటి గురువు యొక్క ప్రభావం ఈ రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడిచ్చిన వరం లాంటిదే. ఒక సంవత్సర కాలంగా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు ఈ రాశి వారికి అనేక అవకాశాలు బాగా దగ్గరకు వచ్చి మిస్ అవ్వడం, కొన్ని ఫెయిల్యూర్సు, ఇబ్బందులు రావడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటి నుంచి బయటపడే విధంగా జాతకుడిని అదృష్టం వైపు మరల్చే విధంగా 9వ స్థానంలోకి రావడం జరిగింది. 9వ స్థానం అంటే అదృష్టం, భాగ్యం. జాతకంలో ఎన్ని గ్రహాలు ఎంత బలంగా ఉన్నా, ఎన్ని యోగాలు ఉన్నా భాగ్యస్థానం బాగుంటేనే ఆ జాతకుడు అన్ని సౌఖ్యాలు అనుభవించగలడు. జీవితాంతం మరణాంతరం కూడా అతని యొక్క నేము ఈ భూమి మీద శాశ్వతంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. 9వ స్థానం అన్నది మనకిప్పుడు ముఖ్యంగా 9వ స్థానం అన్నది ఉన్నత విద్య, విదేశ ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఈ జన్మలో ఈ జీవితంలో మనం చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా 9వ స్థానం బట్టి చెప్తాయి. ముఖ్యంగా స్త్రీలకి సంతానాన్ని ఇచ్చే స్థానం 9వ స్థానం. స్త్రీ జాతకంలో 9వ స్థానం బాగుంటేనే ఆమె వివాహ జీవితం బాగుంటుంది, సత్సంతానం కలుగుతారు, సౌభాగ్యవతిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ తులారాశి వారికి 9వ స్థానంలో గురువు సంపూర్ణంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది విద్యార్థులకి, ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్య కొరకు విదేశ ప్రయత్నాలు చేస్తున్నారో, ఒక మంచి యూనివర్సిటీలో, అంటే ఆధ్యాత్మికంగా మంచి నేమ్ ఉన్నటువంటి యూనివర్సిటీలో విద్యా ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి వారి యొక్క ఆశయం నెరవేరడం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఎవరైతే పెద్దవాళ్ళు ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో వారి యొక్క శేష జీవితాన్ని కానీ, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనుకున్న వారు కానీ, లేదా వారు దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క సంతానం దగ్గర కొంతకాలం పాటు ఉండాలని కోరుకునే వారికి ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారు కంపల్సరిగా ఈ సమయంలో ఒక విదేశ ప్రయాణం కానీ, ఒక దూర ప్రాంత ప్రయాణం కానీ చేస్తారు. కంపల్సరిగా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు. దాని తర్వాత ఈ గురువు ఈ రాశి వారికి తృతీయ షష్టాధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుద్దంటే మీకు మీ యొక్క మిత్రులు, చిన్ననాటి స్నేహితులు మీకు సహకరించే అవకాశం ఉంది. మీ యొక్క తోడబుట్టిన వారి యొక్క అభివృద్ధి, వారి ఉన్నత విద్య కూడా చాలా వరకు ఈ సమయంలో అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నవారు వారి యొక్క ఆరోగ్యం మెరుగుపరిచే నిమిత్తం ఏదైనా ఒక ఆయుర్వేద కేంద్రంలోనో, ఏదైనా ప్రాణాయామం లాంటి కేంద్రంలోనో ప్రవేశించి అక్కడ వారి యొక్క ఆరోగ్యం బాగు చేసుకోవడానికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇది ఈ విధంగా ఉంటే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే వివాహం కొరకు, అంటే సాంప్రదాయబద్ధమైన పెద్దలు అంగీకారంతో చేసుకున్నటువంటి వివాహానికి ఈ సమయంలో అటువంటి వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సమయంలో సత్సంతానం కలిగే అవకాశం ఉన్నది. అలాగే మీరు భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు పంచమ దృష్టితో మరి రాశిని వీక్షించడం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, దైవభక్తి పెరుగుతుంది. మిమ్మల్ని మీరు సంస్కరించుకొని చాలా మంచి ఆలోచనలు, మంచి అలవాట్లతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న బలహీనతలు ఉంటే దాన్ని పక్కన పెడతారు. మీలో ఒక విధమైన జ్ఞానం అజ్ఞానం తొలగి జ్ఞానవంతులై ఒక విధమైన ఆకర్షణతో అందరినీ ఆకర్షించే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకి ముఖ్యంగా చిన్న చిన్న బలహీనతలు ఉంటే వాటి నుంచి బయటపడి విద్యలో బాగా రాణించే అవకాశం 100% కలిగే అవకాశం ఉంది. ఇంకా తొమ్మిదవ స్థానాన్ని వీక్షించడం వల్ల, తొమ్మిదవ స్థానం నుంచి పంచమ స్థానాన్ని వీక్షించడం వల్ల మీ యొక్క టాలెంట్, మీలో ఏదైతే టాలెంట్ ఉందో అది ఎక్కువగా తులారాశి వారు అటు సినిమా రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ కొంతమంది ఏదో ఒక కళలో బాగా నైపుణ్యం సంపాదిస్తూ ఉంటారు. ఏదో డ్యాన్సో మ్యూజిక్కో వాటిలో బాగా ప్రావీణ్యం ఉంటుంది. అటువంటి వారికి వారిలో ఉన్నటువంటి నైపుణ్యం రుజువు చేసుకోవడానికి, అది ప్రూఫ్ చేసుకొని మిమ్మల్ని మీరు ధైర్యంగా వృత్తిలో ప్రవేశించడానికి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి అదృష్టం తోడే మీ యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేసుకునే విధంగా ఈ గురువు మిమ్మల్ని సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉంది. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి, ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన. అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారిని పూజించడం అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు. వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే, గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.